తాజాగా స్టార్ మా నుంచి ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో 13వ వారం కంప్లీట్ అవ్వగానే ఇంకా 14 వారానికి సంబంధించింది నామినేషన్ ప్రక్రియ అడుగుపెట్టేసింది. ఇంక ఈ సీజన్కి ఇదే చివరి నామినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇంకా 14 వారం నామినేషన్ ఓపెన్ నామినేషన్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఇంకా నువ్వా నేనా అన్నట్లుగైతే ఒక్కొక్క కంటెస్టెంట్స్ రెచ్చిపోయారు. ఇంక ఈ నామినేషన్లో ఎవరు ఉంటారో ఎవరు పోతారో మాకెందుకు అంటూ ఇంక ఒక్కొక్కరు అయితే రెచ్చిపోతూ కనిపించేశారు ఈ నామినేషన్లో. అయితే ఈ వారం నామినేషన్లో అంటే నిజానికి నిర్భయంగా నిప్పులాగా మాట్లాడి ఇద్దరిని నామినేట్ చెయ్యాలని చెప్పడం జరిగింది బిగ్ బాస్. ఇంకా ఈ వారం నామినేషన్లో అయితే గౌతమ్ని ఎక్కువగా టార్గెట్ చేశారు. ఇంకా నిఖిల్ అయితే మరొక్కసారి గౌతమ్ని నామినేట్ చేయడంతో వీళ్ళిద్దరి మధ్యన వారైతే వేరే లెవెల్లో జరిగింది. నువ్వా నేనా అన్నట్లుగా అయితే ఇద్దరి మధ్యన బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది. ఇంకా ఇంకా అలాగే ఇంకా ప్రేరణ వర్సెస్ గౌతమ్ వీరిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ కూడా జరిగింది. ఎందుకంటే గౌతమ్ ప్రేరణ నువ్వు ఫౌల్ గేమ్ ఆడావు, అందుకని నేను నామినేట్ చేస్తూ ఉన్నాను అంటూ చెప్పడంతో ప్రేరణ ఒప్పుకోకపోవడంతో వీళ్ళిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది ప్రేరణకి అలాగే గౌతమ్కి. అలాగే ఇంకా విష్ణుప్రియ వర్సెస్ నిఖిల్ వీళ్ళిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే నామినేషన్ ప్రక్రియ అయితే చేస్తూ రావడం జరిగింది నిఖిల్ విష్ణుప్రియని. అలాగే ఇంకా విష్ణుప్రియ రోహిణి, అలాగే రోహిణి వర్సెస్ నాబిల్, ఇలా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అవినాష్ తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది ఈ వారం. మరి ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తారా అని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.